గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు రహదారులు మరింత చిత్తడిగా మారాయని సిపిఎం నాయకులు జి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా గజపతినగరం మండల కేంద్రంలో రహదారులకు మరమ్మతులు చేపట్టాలని సిపిఎం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. రహదారుల మరమ్మతులు చేపట్టకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
విజయనగరం జిల్లా గజపతి నగరంలోని మెంటాడ రహదారిని తక్షణమే మరమ్మతులు చేపట్టకపోతే రహదారులు భవనాల శాఖ కార్యాలయాన్ని ముట్టడిస్తామని సిపిఎం నాయకులు జి శ్రీనివాస్ హెచ్చరించారు. రోడ్లు మరమ్మతులు చేపట్టాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో విజయనగరం జిల్లా గజపతి నగరం మండల కేంద్రంలో రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రహదారిలో భారీ వాహనాలు వెళ్లడం వల్ల అడుక్కో గొయ్యి ఏర్పడిందన్నారు. దీంతో పాదచారులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. తక్షణమే అధికారులు స్పందించి రహదారుల మరమ్మతులు చేపట్టాలని, లేకుంటే పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాకోటి రాములు తదితరులు పాల్గొన్నారు.